పేద ప్రజలకు మరింత చేరువగా నాణ్యమైన వైద్యాన్ని అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు ఉదయం గోరంట్ల వారి కార్యాలయం నందు లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ధవళేశ్వరం గ్రామానికి చెందిన కనకనాల కళ్యాణ చక్రవర్తి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు, కాతేరు గ్రామానికి చెందిన చిల్లి ఆశిష్కు ఐదు లక్షల రూపాయలు, శాటిలైట్ సిటీ సి బ్లాక్ చెందిన కోనాటి లలితకు ఒక లక్ష యాభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, కాతేరు గ్రామానికి చెందిన పిట్ట సత్యనారాయణకు ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు, వేమగిరి గ్రామానికి చెందిన ఏళ్ల అచ్యుతరామయ్యకు డెబ్బై తొమ్మిది వేల రెండు వందల పదకొండు రూపాయలు, హుకుంపేట గ్రామానికి చెందిన సలగల్ల వెంకటరావుకు డెబ్బై ఐదు వేల రూపాయలు మరియు ధవళేశ్వరం గ్రామంలో ఇటీవలే మృతి చెందిన కార్యకర్త గోరంట్ల రాజు కుటుంబానికి రెండు లక్షల రూపాయలు, మొత్తం కలిపి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందించారు.
లక్ష యాభై మూడు వేలు దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేలు. అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా పేద ప్రజల సంక్షేమం, వారి అభివృద్ధి ధ్యేయంగా వైద్య సౌకర్యాల కోసం వారు పడుతున్న ఇక్కట్లు తొలగించడం కోసం ముఖ్యమంత్రి సహాయం నుంచి భారీగా సహాయం చేస్తున్నారు. ఇవాళ మన నియోజకవర్గంలో ఏడుగురికి సంబంధించి పద్దెనిమిది లక్షల పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు వచ్చాయి. ఒకటి సలగళ్ల వెంకట్రావు డెబ్బై ఐదు వేలు, కోనాటి లలిత లక్ష యాభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది, యాళ్ల అచ్యుతరామయ్య డెబ్బై తొమ్మిది వేల రెండు వందల పదకొండు, పిట్టా సత్యనారాయణ ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, కనకాల కళ్యాణ చక్రవర్తి అరవై మూడు ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల డెబ్బై, చెల్లి ఆశీశ్వరికి ఎల్ఓసి ఐదు లక్షల రూపాయలు, గోరంట్ల రాజు డెత్ గోరంట్ల నిర్మల రెండు లక్షల రూపాయలు. ఈ మొత్తం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు వారికి సాయం అందింది. ఏ ప్రభుత్వం చేయని విధంగా భారతదేశంలో పేద ప్రజల సంక్షేమ దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి ఇది. ఒకవైపు పార్టీ తరఫున సహాయం అందిస్తూ ఉన్నారు, మరోవైపు ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి సహాయం నుంచి వితరణగా సహాయం చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వని వాళ్ళందరినీ కూడా ఈ విధంగా కవర్ చేసుకుంటూ ఇవాళ దాదాపుగా లక్ష కోటి నలభై లక్షల రూపాయల పైచిలకు ఇవాళ మన నియోజకవర్గంలోనే ఇప్పటికే అందించారు. చంద్రన్న బీమా కూడా వస్తే కొంత సాయం అందుతుంది. సహజ మరణాలకు కూడా డబ్బులు అందించేదానికి అవకాశం ఉంటుంది. ఆ వైపు కూడా దృష్టి సారిస్తున్నాం. ఇన్సూరెన్స్ కడుతుంది ప్రభుత్వం. ఇన్సూరెన్స్ కట్టి చంద్రన్న బీమా కూడా మొదలైతే పేద పేద పేదలు ఎవరైనా అకాల మరణం చెందితే, ప్రమాదాల మరణించిన వారికి కొంత సాయం అందేదానికి అవకాశం ఉంటుందని మనం చేస్తూ, ఇంత విత్తనంగా ముందుకు వస్తున్న చంద్రబాబు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.